ఎక్కడియే పూలు?
రజనీ వదినిచ్చింది వాళ్ళ పొలంలో అయ్యి.
బాగున్నాయే పూలు, వీటితో ఏం చేస్తావు?
అదే ఆలోచిస్తున్నానయ్యా, ఏం చేయాలో. కూర చేసినా ఓ పువ్వే ఎక్కువ మన ఇద్దరికి, ఏం చేద్దాం?
మొన్న మన ఈడేసులో నిలపచ్చ చేసి చూపించమన్నారంట. చేసి చూపించమని అడిగారంట, కాన్వెంట్లో పెట్టారు. వెంకటేశు చూసి చెప్పాడు, వీటితో పచ్చడి పెట్టు, అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు.
మంచి ఐడియా ఇచ్చావయ్యా, పని చేద్దాం. ముక్కలు మరీ పెద్దవిగా మరీ చిన్నవిగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. ఈ సైజులో ఉంటే పచ్చళ్ళలో ముక్కలు బాగా ఊరతాయి, తినేటప్పుడు కాడ నోటికి బాగా రుచిగా ఉంటుంది.
అవునే రంగనాయకమ్మ, మీ ఆడవాళ్ళు అన్ని పూలు తలలో పెట్టుకుంటారు, ఈ పూలు ఎందుకని పెట్టుకోరే?
మిగతా పువ్వులైతే తలలో పువ్వులు కనిపిస్తాయి, ఈ పువ్వు అయితే పువ్వులో తల కనపడదని పెట్టుకోరు పెద్దనాన్న.
నువ్వెప్పుడు వచ్చా వెంకటేషు?
మీ ఇద్దరు మాట్లాడుకుంటే వచ్చేలే పెద్దమ్మా.
అందుకే అప్పుడప్పుడు మన చెవులో పెడతారు పూలు.
సరిపోయింది ఇద్దరికిద్దరు. ఏంటి వెంకటేషు, షెడ్డు ఖాళీ అయిపోయింది, షెడ్లో కోళ్ళు అమ్మేసావా?
అన్నీ అయిపోయినాయి పెద్దమ్మ, మళ్ళీ వారం కోడి పిల్లలు వస్తున్నాయి.
కోడి పిల్లల సంగతి సరేలే కానీ కోడల పిల్లని ఎప్పుడు తీసుకొస్తున్నావు?
తొందర ఏముంది పెద్దమ్మ, వస్తుందిలే.
ముందుందిరా ముసలి పండగ.
పిల్లోడిని భయపెట్టి చెడగొట్టకు.
నేనేమన్నానే,
చూడు వెంకటేషు, ఎవరెన్ని చెప్పినా వినకు. పెళ్ళైతే నీకంటూ ఒక తోడు ఉంటుంది. అమ్మ తర్వాత నీ కడుపు చూసి అన్నం పెట్టేది నీ భార్య అని.
అదేంటి పెద్దమ్మ అట్టా అంటావు? అమ్మేమో కడుపు చూస్తుంది, భార్య ఏమో జేబు చూస్తుంది.
తేడా వస్తే చివాట్లు కాడ పెడతారు రోయ్.
నా కొడుకు నీలాగా కాదులే, వంక పెడతానికి ఏమీ లేదు.
అంతే రంగనాయకమ్మ, కాకి పిల్ల కాకి ముద్దు అంటారు.
ఇదిగో ఇందుకే నీకు చివాట్లు పెట్టేది.
ఆపండి, నా పెళ్లి గురించి మీరు గొడవ పడమాకండి. మంచి అమ్మాయి దొరికితే నేనే చేసుకుంటా.
మంచి మాట చెప్పావు వెంకటేషు.
పెద్దమ్మ పచ్చడి పడుతున్నావా?
ఆ పడుతున్నా వెంకటేషు.
పెద్దమ్మ కొలతలతో అంట చెప్పు, చాలా మంది అడుగుతున్నారు. ఎంత ఎంత వేస్తున్నావో చెప్తే వాళ్ళకు కూడా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకుంటాం అయిపోయింది. నేను పొయ్యి మీద దాకబెట్టి వేడి నీళ్ళు కాసుకుంటున్నాను. ఏమయ్యా అక్కడ బియ్యం ఉండి కానీ శుభ్రంగా కడుక్కురా అయ్యా.
వెళ్ళే రంగనాయకమ్మ.
ఇదిగో రంగనాయకమ్మ బియ్యం
శుభ్రం కడిగావయ్యా?
ఆ కడిగానే.
నేను చింతపండు ఒక రెండు వందల గ్రాములు తీసుకుంటున్నాను. ఈ చింతపండులో వేడి నీళ్ళు వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఏడు నీళ్ళు అయితే కాగిని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు ఏడు నీళ్ళతో కడుక్కోవాలి. ఈ గోరువెచ్చని నీళ్ళలో క్యాలీఫ్లవర్ ముక్కల్ని కడుక్కోవాలి. క్యాలీఫ్లవర్ సీజన్ కాబట్టి పువ్వులు అన్నది ఎక్కువ దొరుకుతాయి. ఈ గోరువెచ్చని నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇందుట్లో పురుగులు ఏమన్నా ఉండా పోతాయి. కడుక్కోవటం అయితే అయిపోయింది. ఈ పువ్వుల్ని ఆరబెట్టుకోవాలి. తడి లేకోకుండా ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. లేకపోతే ఫ్యాన్ కిందన్నా పెట్టుకోవాలి. తడిగా ఉంటే పచ్చడి అన్నది పాడైపోద్ది కాబట్టి పొడిగా వచ్చే వరకు ఆరబెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కలు ఆరేలోపు ఆవాలు మెంతులు వేయించుకుందాం. ఐదు చెంచాల ఆవాలు, అలాగే రెండు చెంచాల మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని దోరగా వేయించుకోవాలి. ఆవాలు అయితే దోరగా వేగిపోయినాయి. ఇవి మిర్చి జార్లో తీసుకుందాం. ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే శుద్ధలాగా ఉంటుంది పౌడరు. ఆవాలు మెంతులు అయితే చల్లారిపోయినాయి. ఇది మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఈ రకంగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చింతపండు అయితే నానింది, మెత్తగా గుజ్జు తీసుకోవాలి. ఇలా పిసికి పిప్పంతా మొత్తం తీసేయాలి. ఆయిలు, నూనె అయితే కాగింది. ఇందులో తాలింపు దినుసులు వేసుకుంటున్నా. అలాగే ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నా. ఏమయ్యా కరివేపాకు ఇవ్వయ్యా. ఒక వంద గ్రాములు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నా. అలాగే లాస్ట్లో చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను. ఈ చింతపండు గుజ్జు పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. చింతపండు ఉడికిపోయింది. ఇది చల్లారి పెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే ఆరిపోయినాయి. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నా. అలాగే ఒక చెంచా పసుపు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఆవాల మెంతులు పౌడర్ కూడా వేసుకుంటున్నాను. రెండు వందల గ్రాముల కారం కూడా వేసుకుంటున్నాను. ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను. మరొకసారి ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే ఇందులో శనక్కాయ నూనె కూడా వేసుకుంటున్నాను. నేను చేసిన విధంగా మీరు కూడా చేస్తే కొన్ని రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి.
ఏంటి పెద్దమ్మ ఇప్పుడు పచ్చడి పట్టావు?
రజనత్త క్యాలీఫ్లవర్ ఇచ్చింది, ఉండయి కదా అని పచ్చడి పట్టా. వెళ్ళేటప్పుడు బాక్స్లో పెట్టిస్తా, తీసుకెళ్ళు.
సరే పెద్దమ్మ. పెద్దనాన్న ఇంకేంటి విశేషాలు?
ఊరంతా తిరుగుతావు, నువ్వే చెప్పాలి విశేషాలు. మా దగ్గరే ఉంటాయిరా బాబు.
ఏంటి పెద్దనాన్న ఈ Poutine ఎప్పుడు ఇచ్చేది?
మొక్కులు తీర్చుకోవాలిరా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది.
తిరుపతమ్మ తల్లి గుడిలోనేగా?
అవునురా, అక్కడేను.
డేట్ ఫిక్స్ చేయి మరి, వెళ్ళొద్దాం.
ఓ పదిహేను మంది ఇరవై మంది కలిసి వెళ్తారా సరదాకుంటే.
సర్లే అలాగే కానీ వెళ్ళొద్దాం.
ఎవయ్యా ఇద్దరు ఇలా రండి.
పచ్చడి రెడీ అయిపోయిందా పెద్దమ్మ?
ఇదిగో అయ్యింది, జాడీలో కూడా తీస్తున్నా.
కొత్త ఆవకాయ పచ్చడిలాగానే సూపర్ ఉంది పెద్దమ్మ.
నిజంగా చాలా బాగుంది రంగనాయకమ్మ.
మూడు రోజులైతే మొక్క ఊరి ఇంకా బాగుంటుంది అయ్యా, మీరు తినండి.